చాలా సందర్భాలలో సేవకులు చాలా గొప్ప గొప్ప దీవెనలు అనుభవిస్తారు, విశ్వాసులు అనుభవించరు. నేనేం చెప్తున్నానంటే ఇక్కడ అట్లా కాదు, విశ్వాసులు గొప్ప దీవెనలు అనుభవించాలి. ఆ గొప్ప దీవెనల వెనుక నీ సేవకుడు ఉండాలి. నీ దీవెనల వెనుక నీ సేవకుడు ఉండాలి. సేవ జీవితంలో దీవెన అంటే డబ్బు సంపాదించడం కాదు. ఇదిగో ప్రేరణ కలిగి ప్రేమించే కొంతమందినైనా మనము కలిగి ఉండాలి. పౌలు గారు చెప్తారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కానీ మీరు నన్ను ప్రేమించట్లేదు. నేను చాలా ప్రేమిస్తున్నా, మీకోసం ప్రార్థిస్తున్నా, మీరు నన్ను ప్రేమించట్లేదు. ఆయన వేదన ఏ స్థితిలో మరి హృదయంలో నుండి తన్నుకొని వచ్చిందో ఆ మాట నాకు తెలియలేదు. కానీ ప్రియులరా, ఆ మాటలో ఉన్న ఒక సారాంశాన్ని అక్కడ రాసిన మాట ప్రకారం మనం ఆలోచన చేస్తే, నేను మిమ్మలను ప్రేమిస్తున్నాను, నేను మిమ్మలను ప్రేమిస్తున్నాను, కానీ మీరు నన్ను ప్రేమించుచున్నారా? పదిహేను వచనములు అంటాడు చూడండి, కాబట్టి నాకు కలిగి ఉన్న యావత్తు మీ ఆత్మల కొరకు బహు సంతోషంగా వ్యయపరచెదను, నన్నును నేను వ్యయపరచుకుందును.
కాబట్టి కలిగినది యావత్తు మీ ఆత్మలకు సంతోషంగా వ్యయపరచుదును, నన్నును పొందును.
నేను మిమ్మను ఎంత ఎక్కువగా ప్రేమించుచున్నానో అంత తక్కువగా మీరు నన్ను ప్రేమింతురా?
నేను మీ ఎక్కువగా ప్రేమించుతున్నాను, అంత తక్కువ ప్రేమించురా.
It is the question. ఈ ప్రశ్న పౌలు అడుగుతున్నాడు. నేను ఎంతగా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నేను ఆస్తిని లెక్క చేయట్లేదు, నేను సమయాన్ని లెక్క చేయట్లేదు, ఆరోగ్యాన్ని లెక్క చేయట్లేదు, నేను దేనికి లెక్క చేయకుండా ఆ రాత్రి పగళ్ళు ఇదిగో ఆస్తిని లెక్క చేయక ఖర్చు చేస్తూ ఆత్మీయ స్థిర జీవితం కోసం ప్రయాణాలు చేస్తూ రాత్రి పగళ్ళు నిద్ర లేక, నిద్ర కాదు కదా భోజనము సరిగా లేక నేను మీకోసం కష్టపడుతూ ఉన్నప్పుడు ఇంత ప్రేమించి, ఇంత ప్రేమిస్తుంటే నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు? ఇదిగో నేను మిమ్మలను ప్రేమించుచున్నాను, మరి అంత తక్కువగా మీరు నన్ను ప్రేమింతురా? మీరు అంత తక్కువగా నన్ను ప్రేమిస్తారా? ఒక ఆత్మీయ తండ్రి తన ఆత్మీయమైన పిల్లల కోసం చెప్పిన మాట ఏంటంటే, మీరు కాదు ఆస్తి నా కోసం ఖర్చు పెట్టాల్సింది, పరిచర్యకు నేను పెట్టుకుంటా కానీ మీ పిల్లల కోసం మీరు సంపాదించండి. నేను ప్రేమించే విధానము చూడండి. ఎంతి కొరకు? ఆత్మల కొరకు బహు సంతోషంగా వ్యయపరచెదను. ఆత్మల కొరకు, ఆత్మల కొరకు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరానుసారమైన ఒక ఫెస్టివల్ ఊపందుకొని పోయి అనేక రకాలైన మనుషులను ఆకర్షించేస్తే, ఇదిగో చాలామంది నన్ను ఏమంటున్నారంటే, పాస్టర్ గారు ఇంత డబ్బులు కలిగి ఉన్నారు. ఎస్, నేను డబ్బులు కలిగి లేను, డబ్బులు ప్రింట్ చేసే దేవుణ్ణి కలిగి ఉన్నాను. ఆత్మల కొరకు, పేరు కోసం కాదండి, పేరు ప్రతిష్టల కోసం, లేకపోతే మినిస్ట్రీ డెవలప్మెంట్ కోసం, మినిస్ట్రీ పరిచయ పరిచయం కోసం, లేకపోతే మినిస్ట్రీ కోసం కాదు. ఒక ఆత్మ మండుచున్న పొదవైపు మోషే వస్తున్నట్లుగా ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏమో అవుతుందని మనుషులు చూసి దేవుని యొద్దకు వచ్చి రక్షించబడినట్లుగా, ఇదిగో మేము ఏం చేసుకున్నాము, వ్యయపరుచుకున్నాము. నేనును నేను కూడా వ్యయపరుచుకున్నాను. రాత్రి పగలు నిద్రలుండవు, ఒత్తిడి జరిగిపోతుంటది. ఇంత ప్రేమించి పనిచేస్తే ఒక మాట అనేసేస్తారు. ఇంత ప్రేమించి పనిచేస్తే ఏదో రకమైన కనీసం సహకారం కాదు కదా, అనుభవించే స్థితి కూడా తెలియదు మనోళ్ళకి. ఎంత భయంకరమైన మెంటాలిటీలో మనుషులు ఉంటారు అంటే చాలా భయంకరమైన మెంటాలిటీలో మనుషులు ఉంటారు. అందుకే ఈ రాత్రి నేను ఆలోచిస్తున్నాను, లార్డ్ what is this, ప్రభా ఏంటి ఇంత వ్యయపరిచి ఆత్మల కొరకే కదా, పేరు కొరకు కాదు, ప్రతిష్టత కొరకు కాదు, కనీసం సహకరించే వాళ్ళు కొంతమంది ఉన్నా, ఇదిగో ఆ కొంతమందిలో ఈ సహకారాన్ని బట్టి సాగుతూ ఉండగా పరిశుద్ధాత్ముడా నీ యొక్క అపారమైన శక్తిని బట్టి నడిపిస్తున్న దేవుడవు నాయనా.